చెయ్యాలో అదే చేస్తాను. ఆ మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి ఈ రోడ్డు మీద ఈ షాప్ ఎందుకు పెట్టారా అని వాళ్లకు కంప్లైంట్ ఇస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి ప్రభావతి ఒక్కతే వెళ్ళి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసరికి వాళ్ళు కాస్త ఇంటికి చెక్కింగ్కి వచ్చేస్తారు. ఏంటమ్మా ఇక్కడ పూలకొట్టు పెట్టారేంటి అని చెప్పాను కానీ అప్పుడే బాలు వస్తాడు. ఇక్కడ పూలకొట్టు ఉండడం వల్ల మీకు ఎలాంటి అభ్యంతరం ఉందండి అని చెప్పాను కానీ ఇది రోడ్డమ్మా, రోడ్డు మీద అలాగే ఇష్టాసారంగా పూలకొట్టు ఎలా పెట్టేస్తారు అని చెప్పాను కానీ మా ఇంటి దగ్గరే కదండి పెట్టుకున్నాము అని చెప్పనేసరికి మీ ఇంటి దగ్గర పెట్టుకున్నా వచ్చి పోయే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పాను కానీ మీకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? వచ్చి పోయే వాళ్ళకి ఈ రోడ్డు మీద ఈ పూలకొట్టు ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉందని మీకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో చెప్పండి, మేము వాళ్ళతోటే మాట్లాడతాము అని చెప్పాను కానీ ఏంటయ్యా ఇంకా ఇంకా మాట్లాడుతున్నావు, మీ మీద మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ వచ్చింది అని చెప్పాను కానీ మా మీద మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ వచ్చిందా, ఎవరిచ్చారు అని చెప్పనేసరికి అవన్నీ మీకు అనవసరం, మీకు వారం రోజులు సమయం ఇస్తున్నాము, పూల కొట్టు మాత్రం తీసేయాలి, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మా ఆఫీస్కి వస్తే మాకు పెద్ద ప్రాబ్లం అవుతుంది, కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు అంటూ పెద్ద ఇష్యూ చేస్తారు, అందుకే పూల కొట్టు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉండగా ఈలోపు సత్యం రానే వస్తాడు. ఏంట్రా ఎవరు వాళ్ళు అని చెప్పాను కానీ ఎవరో మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారంట నాన్న, వచ్చి పూల కొట్టు తీసేయాలని చెప్తున్నారు అనగానే మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చారా, నా స్నేహితుడు ఒకడు మున్సిపల్ ఆఫీసులోనే చేస్తున్నాడు, అసలు కంప్లైంట్ ఎవరు ఇచ్చారో వాళ్ళనే కంప్లైంట్ బ్రతిమాలుకుని విత్డ్రా చేయించుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి వాళ్ళెవరో కనుక్కో నాన్న బ్రతిమాలదాము అనగానే నువ్వేమీ బ్రతిమాలక్కర్లేదు, నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను కదా ఎవరు కంప్లైంట్ ఇచ్చారో ఎవరికి ఇబ్బంది ఉందో, అందరికీ వీధిలో పూలకొట్టు ఉండడం వల్ల అంతా మంచి అని అందరూ మాట్లాడుకుంటున్నారు, ఎవరూ ఇబ్బందిగా ఫీల్ అయింది లేదు, మరి ఎవరు కంప్లైంట్ ఇచ్చారో ఏంటో నేను తెలుసుకుంటానులే అని చెప్పి సత్యం అనుకుంటూ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేసరికి ఏంటి బయట ఏదో గొడవ జరుగుతున్నట్టుంది అని చెప్పాను కానీ మరి గొడవ జరిగిందని బయటకు వచ్చి చూడాలి కానీ లోపలే కూర్చుని ఉండడం ఏంటి అంటే ఇంటి మీదకి ఎవరొచ్చినా నువ్వు అలాగే ఇంట్లో కూర్చుని ఉంటావా ఏంటి అని చెప్పనేసరికి అదేమీ కాదు, ఇంతకీ ఎవరొచ్చారేంటి అని చెప్పాను కానీ పూలకొట్టు ఎవరికో అడ్డం వచ్చేసిందంట, మున్సిపల్ కం ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చారంట అని చెప్పనేసరికి అవునా, పూలకొట్టు వల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారో అందుకే తీయించేస్తున్నారేమో, తీసేయండి తీసేయండి అనగానే నీకేంటి అంత బాధ, పూలకొట్టు ఉండడం వల్ల మీనా అక్కడ బ్రతుకుతుంది కదా, తన కాళ్ళ మీద తను నిలబడుతుంది, ఏ పూలకొట్టు తీయించేయాలని నువ్వు కోరుకుంటున్నావేంటి అని చెప్పాను కానీ మరి నా పేరు పెడితే నేను కోరుకోనా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఎవరిచ్చారో కంప్లైంట్ తెలుసుకుంటాను అని చెప్పాను కానీ ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తారు అని చెప్పాను కానీ వాళ్ళనే బ్రతిమాలుతాను. ఎందుకు పూలకొట్టు తీయించాలనుకుంటున్నారు, మీకేంటి ఇబ్బంది అని వాళ్ళతోటే మాట్లాడి చేస్తాను అనగాని ఇంతకీ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మీకెలా తెలుస్తారు అని చెప్పాను కానీ ఎలా తెలుసుకోవాలో నాకు తెలుసులే అంటూ సత్యం కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి నాన్న బయటికి వెళ్దామన్నావు అని చెప్పనేసరికి సరే పదరా అని చెప్పి సత్యం ఇటు బాలు ఇద్దరు వెళ్తారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? వీళ్ళిద్దరూ కలిసి వెళ్తున్నారంటే ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటూ ఉండగానే ప్రభావతి కాస్త మున్సిపల్ ఆఫీస్కి వెళ్తారు సత్యం ఇటు బాలు కూడా. ఈలోపు బాలుకు ఫోన్ వస్తుంది. ఒరే నువ్వు ఫోన్ మాట్లాడుతూ పక్కనుండు, నేను లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఎవరిచ్చారనేది తెలుసుకుంటాను అని చెప్పనేసరికి సరేనని సత్యం కాస్త లోపలికి వెళ్తాడు. హా సత్యం, ఫోన్ చేసావు, రమ్మని చెప్పాను. ఇంతకీ మీ పూలకొట్టు మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరనుకుంటున్నావు? నీ భార్య ప్రభావతియే అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును నీ భార్య ప్రభావతే, నిన్న మీ ప్రభావతి ఇక్కడికి వస్తే ఎందుకో ఏంటో అనుకున్నాను, తీరా మోసి చూస్తే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిందని కంప్లైంట్ తీసుకున్న వ్యక్తి చెప్పాడు అని చెప్పనేసరికి సరే నా భార్య ఏదో మా కోడల మీద కోపంతో కంప్లైంట్ ఇచ్చిందిలే, ఆ కంప్లైంట్ రిటర్న్ తీసుకుంటున్నాను నేను, నా భార్య తరపున నేను క్షమాపణ చెప్పి రిటర్న్ కంప్లైంట్ రాసిస్తాను అని చెప్పాను కానీ సరే అయితేనని చెప్పి సంతకం పెట్టి వెళ్ళిపోతాడు సత్యం. బయటకు వచ్చిన తర్వాత ఇంతకీ ఎవరో ఏంటో తెలుసుకున్నావా నాన్న అని చెప్పాను కానీ తెలుసుకున్నాను రా అని చెప్పనేసరికి ఎవరేంటి అనగానే పద పద ఇంటికి వెళ్తే చెప్తాను కదా అని చెప్పి సత్యం కాస్త ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఏంటి నాన్న చెప్పవేంటి, అంత కోపంగా ఉన్నావేంటి, ఇంతకీ కంప్లైంట్ ఇచ్చింది ఎవరేంటి అని చెప్పాను కానీ చెప్తాను అని చెప్పాను కదరా, ఎందుకంత ఆరాటం, పద ఇంటికి అని చెప్పి సత్యం ఇటు బాలు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత మామయ్య కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసుకున్నారా? చెప్తానమ్మా, మీ అత్తయ్య ఎక్కడికి వెళ్ళారు అనగానే ఇప్పుడే కామాక్షి పిన్ని గారు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళారు అని చెప్పనేసరికి ఒరే బాలు వెంటనే మీ కామాక్షి అత్తకు ఫోన్ చేసి మీ అమ్మని ఇంటికి పంపించమని చెప్పరా, ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసే వెళ్ళుంటుంది ప్రభావతి అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి కామాక్షి కాస్త ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పు బాలు అని చెప్పాను కానీ మా అమ్మ వచ్చింది అత్త అని చెప్పనేసరికి హా వచ్చింది, ఇక్కడే ఉంది, ఏ ఇవ్వనా అనగానే అర్జెంటుగా నాన్న ఇంటికి రమ్మని చెప్తున్నాడు అని చెప్పనేసరికి సరే ప్రభా వెళ్ళు, ఎందుకో అన్నయ్య నిన్ను ఇంటికి రమ్మన్నాడంట అని చెప్పాను కానీ నేనే కంప్లైంట్ ఇచ్చానన్న విషయం తెలిసిపోయినట్టుంది అని చెప్పాను కానీ ఏంటి నువ్వు కంప్లైంట్ ఇచ్చావా, దేని మీద కంప్లైంట్ ఇచ్చావు, ఎవరి గురించి కంప్లైంట్ ఇచ్చావు అనగానే మీనా వాళ్ళ పూల కొట్టు తీసేయమని మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాను, అక్కడి నుంచి మున్సిపల్ ఆఫీసర్స్ వచ్చి పూల కొట్టు తీయించేస్తారు కదా అనుకున్నాను, నాకు తెలియదు కదా ఆ మున్సిపల్ ఆఫీసులో మీ అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారంట, కంప్లైంట్ ఎవరిచ్చారా అన్న విషయం తెలుసుకుంటానని మీ అన్నయ్య వెళ్ళారు. తీరా మూసి వెళ్ళి తెలుసుకున్నారేమో, అందుకే నా మీద కోపంతో ఇంటికి రమ్మన్నట్టున్నారు అనగాని, ఎందుకు వదినా మీనా బాలు అంటే నీకు అంత పగ? వాళ్ళు ఏం చేశారు అసలు? ఎందుకు అంత కక్ష కట్టావు? అసలు నువ్వు తల్లివేనా? ఇంత దారుణంగా ఉండకూడదు వదినా అంటూ ఇంకా కామాక్షి అనేసరికి, ఇంకా ఆపు, నేను ఇంటికి వెళ్తాను, ఇంటి దగ్గర ఆల్రెడీ అక్షంతలు పడతాయి, నువ్వు ఇక్కడ అక్షంతలు వేయకు అని చెప్పి ప్రభావతి కాస్త కంగారు కంగారుగానే లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి సత్యం కాస్త హాల్లో కూర్చుని ఉంటాడు. మీనా వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. బాలు కూడా కూర్చుని ఉంటాడు. ఇంతకీ ఎవరు నాన్న కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పనేసరికి, ఎక్కడికి ప్రభా లోపలికి వెళ్తున్నావు అని చెప్పాను కానీ ఇంకా ఏమీ లేదండి, మేడ మీద బట్టలు ఆరబెట్టింది మీనా, తీసుకొద్దామని అని చెప్పాను కానీ అసలు మీనా పూలకొట్టు నిన్నేం చేసింది, నువ్వు తీసేయమని కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు ప్రభా బాలు సత్యం సారీ బాలు మీనాతో పాటు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి మామయ్య ఏంటి మీరనేది, మీనా వాళ్ళ పూలకొట్టు తీయమని చెప్పింది అత్తయ్య గారా అంటూ రోహిణి అనేసరికి, అవునమ్మా మీ అత్తగారే వెళ్ళి తన సొంత కోడల మీద కంప్లైంట్ ఇచ్చింది, పూలకొట్టు మాకు అడ్డంగా ఉంది తీసేయమని చెప్పి. ఊళ్ళో వాళ్ళు వీధిలో వాళ్ళంతా కూడా ఇక్కడ పూలకొట్టు పెట్టినందుకు సంతోషంగా ఫీల్ అవుతుంటే మీ అత్తగారు మాత్రం పూలకొట్టు తీసేయమని కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పనేసరికి, ఎందుకత్తయ్య ఏ మీనా పూలకొట్టు పెట్టుకుంటే నష్టమేంటి, బాగానే మీనా పూలకొట్టుతో పాటు ఇంట్లో పని కూడా చేస్తుంది కదా, మీనా ఏమన్నా చేయకుండా ఉంటే పోని అనుకోవచ్చు, అయినా ఎవరి పని వాళ్ళు చేసుకున్నప్పుడు మీనా కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలి కదా, మీరు అలా కంప్లైంట్ ఇవ్వడం ఏం బాలేదత్తయ్య అని చెప్పాను. కానీ అవునాంటీ, ఏ మీనా ఎదుగుతూ ఉండడం మీకు నచ్చదా ఏంటి? అయినా నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, మీనా అన్నా బాలు అన్నా మీకు అస్సలు ఇష్టం లేదు, అందుకని వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చారా అంటూ మాట్లాడేసరికి, అవును నేనే కంప్లైంట్ ఇచ్చాను, ప్రభావతి పూల కొట్టు అని పెట్టడం నాకు తల తీసేసినట్టుంది, ప్రతి ఒక్కరు ప్రభావతి నువ్వే కదా పూలివ్వవా అది ఇవ్వవా ఇది ఇవ్వవా అని అడుగుతుంటే నా తల కొట్టేసినట్టుంది, అందుకే ఈ పూల కొట్టు ఉండకూడదని నేనే కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పనేసరికి సత్యం చాచిపెట్టి చెంప చెల్లు మనిపిస్తాడు. నోరు మూసేయ్, అర్థమవుతుందా? పూల కొట్టుకు నీ పేరు పెట్టారు అంతే, నోరు మూసుకుని ఉండు, నీకేం పని, ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా, నోరు మూసుకుని ఉండు. మీనా పూల కొట్టు జోలికి ఇంకొకసారి వెళ్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ సత్యం వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అది కాదండి, అందరూ నన్నే అడుగుతున్నారనగా అడిగితే ఏమైంది, పూలు కొట్టు నాది కాదు మా కోడలు చూసుకుంటుంది, ఏం కావాలి ఏంటి అని అడిగితే నోరు అరిగిపోతుందా చెయ్యి అరిగిపోతుందా, మీనాయే కదా చూసుకుంటుంది. ఎంత పనున్నా పూలకొట్టు పని అటు ఇంట్లో పని అంతా చేసుకునేది మీనాయే కదా. నువ్వింట్లో ఖాళీగానే కూర్చుంటున్నావు కదా, లేదా కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉప్పర్ సోది పెట్టడం తప్ప వేరే పనేమీ లేదు కదా. నువ్వేదో పూలకొట్టు చూసుకుంటున్నట్టు పూలకొట్టు పనంతా నీ మీదే పెట్టేసినట్టు ఓ తెగ బాధపడిపోతావెందుకు అంటూ ఇంకా సత్యం గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇంకొక్కసారి చెప్తున్నాను, మీనా పూలకొట్టు చోలుకి ఎవరైనా వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ముఖ్యంగా ప్రభ, నీకు చెప్తున్నాను, ఇదే చివరిసారి వార్నింగ్ అనుకో, అర్థమవుతుందా? ఇంకొక్కసారి పూలకొట్టు జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ సత్యం కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.